దాదాపు ఆరేళ్ల తర్వాత నాంపల్లి కోర్టుకు విచారణకు హాజరవుతున్నారు వైఎస్ జగన్. ఈ నేపథ్యంలో కోర్టు దగ్గర ఏర్పాటు చేసిన బందోబస్తు మనం చూస్తున్నాం. నార్మల్ కేసెస్ కు ఆటంకం కలగకుండా రెండు గేట్లను మూసేసి కేవలం న్యాయవాదులను మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. ఆల్రెడీ జగన్ తరపున లాయర్ అశోక్ రెడ్డి వాదనలు వినిపించేందుకు కోర్టు లోపలే ఉన్నారు. 11 కేసులకు సంబంధించి ఆల్రెడీ ఛార్జ్షీట్స్ కూడా దాఖలయ్యాయి. సీఎంగా ఉన్నప్పుడు మాత్రం రిలీఫ్ లభించింది ప్రత్యక్షంగా హాజరుకు. బట్ ఇప్పుడు మాత్రం ఎలాంటి మినహాయింపు లేనందువల్ల నేరుగా హాజరవుతున్నారు. 2020లో ఒకసారి హాజరయ్యారు, మళ్ళీ ఇప్పుడు హాజరవుతున్నారు. ప్రతి నెల కూడా ఈ 11 కేసులకు సంబంధించి విచారణ ఉంటుంది. వాళ్ళ అడ్వకేట్స్ హాజరవుతారు. నిజానికి 11:30 ఆయనకు విచారణ టైం. బట్ అభిమానుల తాకిడి నేపథ్యంలో ఆయన కోర్టుకి రావడం కాస్త ఆలస్యమైంది. మా ప్రతినిధి విజయ్ మనకు కోర్టు ప్రాంగణం నుంచి ప్రత్యక్ష ప్రసారం అందించేందుకు లైవ్ లో జాయిన్ అయ్యారు. విజయ్, ఆల్రెడీ జగన్ అక్కడికి చేరుకున్నట్టుగా తెలుస్తోంది. గేట్ లోపలికి వెళ్లారా? ఎంత కంట్రోల్ చేసినా కూడా కారు ముందు చాలా మంది అభిమానులను మనం చూస్తున్నాం. ఏంటి అక్కడ పరిస్థితి?
భారీ బందోబస్తు మధ్యలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని లోపలికి తీసుకెళ్లారు. కేవలం ఒక వెహికల్ మాత్రమే అలో చేశారు. మిగతా ఆయన కాన్వాయ్ అంతా కూడా బయటనే ఆపేశారు. ఏదైతే నాంపల్లి కోర్టు నెంబర్ 2 గేట్ ఉందో, ఎగ్జిట్ గేట్ నుంచే ఆయన్ని లోపలికి పంపించారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం లోపలికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. కోర్టు విచారణ కూడా ప్రారంభమైంది. ఆయనకున్నటువంటి బందోబస్తు దాదాపుగా ఆంధ్రప్రదేశ్ ఆయన వెంట వచ్చినటువంటి ఆయన సెక్యూరిటీ సిబ్బందితో పాటుగా చాలామంది పెద్ద ఎత్తున పోలీసులు కూడా ఇక్కడ మోహరించి ఎవరిని కూడా లోపలికి అనుమతించకుండా చూశారు. దాదాపు ఒక వెహికల్ మాత్రమే కాన్వాయ్ మనం లోపల చూసాం. ఒక వెహికల్ మాత్రమే ఈ గేట్ ద్వారా లోపలికి పంపించారు. ఈ గేట్ ద్వారానే ఆయన లోపలికి వెళ్ళారు. ఆయన ఆల్మోస్ట్ ఆల్ నాంపల్లి కోర్టు పరిసర ప్రాంతాలకి వచ్చినప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున క్రౌడ్ అంతా కూడా ఆయన కారుకి అడ్డం పడేలాగా అడ్డం వచ్చారు. చాలా వరకు కూడా ఆయన్ని చూసేందుకు, ఆయనకి అభివాదం చేసేందుకు పెద్ద ఎత్తున కూడా ప్రయత్నించారు. దాదాపు ఆల్మోస్ట్ ఆల్ మనకు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఆయన నాంపల్లి కోర్టుకు చేరుకోవడం కోసం చాలా సమయం పట్టింది. ఆయనకు సంబంధించినటువంటి ఎస్కార్ట్ వెహికల్, బీపీ వెహికల్ కూడా ఒకటి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి బీపీ వెహికల్ చూడొచ్చు. అతని వెహికల్ ఒకటి మాత్రమే అలో చేశారు. మిగతా ఏ వెహికల్స్ కూడా అలో చేయలేదు. అన్ని కూడా గేట్ దగ్గరే ఆపివేసిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు విచారణ ప్రారంభమైంది. 6 సంవత్సరాల తర్వాత, దాదాపు 6 ఏళ్ల తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టుకు వచ్చారు. 11 కేసుల్లో డిశ్చార్జ్ పిటిషన్ అయితే ఏదైతే విచారణ జరుగుతుందో ఆ విచారణకు సంబంధించి ఆయన కోర్టుకు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కోర్టు ప్రొసీడింగ్స్ దాదాపు అరగంట నుంచి 40 నిమిషాల వరకు పట్టే అవకాశం కనిపిస్తుంది. సో ఆ 40 నిమిషాల పాటు కోర్టులోనే ఉంటాడు. 11 కేసులకు సంబంధించిన విచారణ అంతా కూడా జరగాల్సి ఉంది కాబట్టి చూడొచ్చు, మొత్తం నాంపల్లి కోర్టు చుట్టూ అంతా కూడా దాదాపు ఎంట్రన్స్ నుంచి కూడా ఇక్కడ వరకు కూడా పోలీసులు మోహరించారు. కేవలం ఒక వెహికల్ మాత్రమే లోపలికి అనుమతించారు. కేవలం ఒక్క వెహికల్ మాత్రమే లోపలికి అనుమతించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లోపల ఉన్నటువంటి వైసీపీకి సంబంధించిన అభిమానులు కావచ్చు, చాలామంది లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. వాళ్ళను కూడా ఆపివేసిన పరిస్థితి కనిపిస్తుంది. కేవలం జగన్ ఒక్కరిని మాత్రమే లోపలికి అనుమతించారు. ఇంకొంత సమయం పడుతుంది. దాదాపు హాఫ్ అన్ అవర్ పైగానే జగన్ సంబంధించినటువంటి విచారణ జరిగే అవకాశం కనిపిస్తుంది. 2020లో జగన్మోహన్ రెడ్డి ఒకసారి కోర్టుకు వచ్చారు, ముఖ్యమంత్రి హోదాలో వచ్చారు. అప్పుడు కూడా దాదాపు 40 నిమిషాల పాటు కోర్టులో ఉన్నారు. ఈరోజు కూడా ఆయన దాదాపుగా 40 నిమిషాల వరకు కోర్టులో ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఇంకా కోర్టు లోపల ప్రొసీడింగ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ మొత్తం పూర్తవడానికి మాత్రం 40 మినిట్స్ పైన పట్టే అవకాశం కనిపిస్తుంది. 11 కేసుల్లో ఆయన అక్యూజ్డ్గా ఉన్నాడు, 11 కేసుల్లో A1గా ఉన్నాడు. అన్ని కేసులకు సంబంధించిన కాలం అంతా కూడా కంప్లీట్ అయ్యేంత వరకు కూడా కోర్టులో ఉండాలి కాబట్టి సో ఈరోజు కోర్టు విచారణ సందర్భంగా యూరోప్ ట్రిప్ వెళ్ళరాగానే 21st లోపు ఆయన విచారణకు హాజరు కామని చెప్పి కోర్టు సూచించింది. ఈరోజు షెడ్యూల్ ప్రకారంగా ఆయన నాంపల్లి కోర్టులో విచారణకు, సిబిఐ కోర్టులో విచారణకు హాజరయ్యారు. కోర్టు ప్రొసీడింగ్స్ అన్ని కూడా ఒక్కొక్క కేసులో అక్యూజులందరినీ కూడా విచారణకు హాజరయ్యా లేరా అన్నది కాలం ద్వారా పిలిచారు కాబట్టి సో 11 కేసుల్లో ఈయన A1గా ఉన్నాడు. సో వారిని పిలిచిన తర్వాత మళ్ళీ కోర్టు హాల్ నుంచి బయటకు వచ్చి సేమ్ ఇదే రూట్లో ఆయన లోటస్ పాండ్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు సాయంత్రం తిరిగి ఆయన విజయవాడ వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్ బెంగళూరు వెళ్తారా విజయవాడ వెళ్తారా అనేది చూడాల్సింది. కానీ ఇక్కడ నుంచి కోర్టు విచారణ అయిపోయిన తర్వాత మాత్రం ఇక్కడ నుంచి లోటస్ పాండ్కి వెళ్తారు. ఆ రూట్లో కూడా పెద్ద ఎత్తున పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేస్తారు. చాలా పెద్ద క్రౌడ్ వచ్చింది ఒకసారిగా నాంపల్లి కోర్టు చుట్టూ కూడా చాలామంది వైసీపీ అభిమానులు జగన్ చూసేందుకు రావడం, చాలామంది కాన్వాయ్కి అడ్డుపడడం, ఆయనకు అభివాదం చేసేందుకు ప్రయత్నించడం, చాలామంది కొంతమంది ఫ్లెక్సీల రూపంలో రపరప ఫ్లెక్సీలు మరోసారి హైదరాబాద్లో ప్రత్యక్షమయ్యాయి. వాటిని కూడా పోలీసులు తీసేశారు. కేవలం ఒక్క వెహికల్ని జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి ఒక వెహికల్ మాత్రమే లోపలికి అనుమతించారు. ఆయన లోపలికి వెళ్ళిన తర్వాత మిగతా వెహికల్స్ అన్ని కూడా బయటనే ఆపేశారు. సో కొద్దిసేపట్లో ఆయన బయటికి వస్తారు. 40 మినిట్స్ వరకు పడుతుందనేది మనకున్న అంచనా. ఫర్దర్ డేట్ ఇస్తారు కాబట్టి ఆ ఫర్దర్ డేట్ అనౌన్స్ చేసేంత వరకు కూడా ఆయన కోర్టు హాల్లోనే ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది.
రైట్ విజయ్, అది